Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో nuvvu pappu kajjikayalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కూడా, బాగా గుల్లగా వస్తాయి. nuvvu pappu కజ్జికాయలకి ముందుగా పిండి కలుపుకుందాం. 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల పైన చప్పగా లేకుండా ఉంటుంది. అలాగే 4 స్పూన్ల నూనె వేసి కలుపుకోవాలి. ఇది మామూలు నూనెనండి, వేడి నూనె అవసరం ఉండదు. మనం చపాతీ పిండి కలుపుకునేటప్పుడు నూనె ఎలా అయితే వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుంది. దీనికి ప్రత్యేకంగా నూనె ఎక్కువ వేయడం, వేడి నూనె వేయడం అలా ఏమీ అవసరం ఉండదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్నాక తగినన్ని నీళ్లు పోసి కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేసుకోకుండా మధ్య మధ్యలో చూసి వేసుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి, మరీ సాఫ్ట్గా లూజ్గా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక్క 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇది నానే లోపల స్టఫింగ్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 కప్పుల మైదా పిండికి అదే కప్పుతో 1 కప్పు నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. నువ్వులు వేగేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. ఇవి వేగడానికి కూడా పెద్ద టైం పట్టదు. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోవాలి. ఇవి బాగా చల్లారాలి. ఇవి చల్లారే లోపల బెల్లం కోరుకుందాం. నేను దిమ్మ బెల్లం ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. అది కూడా కొద్దిగా గట్టిగా ఉన్న బెల్లం తీసుకోవాలి. బాగా మెత్తని బెల్లం తీసుకోకూడదు. బాగా మెత్తగా ఉంటే లోపల స్టఫింగ్ పాకం వచ్చినట్టు అయిపోతుంది. లైట్గా గట్టిగా ఉంటే బాగుంటుంది. ఇలా చాకుతో కోరుకుంటే అక్కడక్కడ లైట్గా ముక్కల్లా తగిలి పొడుంలా ఉండి బాగుంటుంది. అదే మిక్సీలో వేశారనుకోండి ముద్దలా అయిపోతుంది. చూడండి, మొత్తం అంతా ఇలా కోరుకున్నాం కదా. ఈ లోపల నువ్వులు కూడా చల్లారినాయి. ఇప్పుడు ఈ నువ్వులు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా ఒకసారి ఇలా మిక్సీ పట్టి మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపి అలా మిక్సీ పట్టుకోవాలి. కంటిన్యూస్గా మిక్సీ పట్టకూడదు, అలా అయితే కనుక మీకు ముద్దలా వచ్చేస్తుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ఇలా ఉంటే స్టఫింగ్ బాగుంటుంది. ఇది ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని మనం ముందుగా కోరుకున్న బెల్లం ఉంది కదా, 1 కప్పు నువ్వులకి అదే కప్పుతో 1 కప్పు బెల్లం వేసి కలుపుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది.
అలాగే మీరు పిండి కలుపుకునే దానికంటే ముందే స్టఫింగ్ చేసేసి ఉంచుకోవచ్చు. స్టఫింగ్ చేసుకున్నాక పిండి కలిపి 15 నిమిషాలు నానబెట్టుకున్నాక కజ్జికాయలు చేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇంతేనండి స్టఫింగ్ తయారైంది. ఈ లోపల మనకి పిండి కూడా బాగా నానింది. మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకోవాలి. నేను చిట్టి కజ్జికాయలు చేస్తున్నానండి, అందుకని చిన్న ముద్దలు చేస్తున్నాను. అంటే మనం తీసుకున్న కజ్జికాయలు చెక్కబట్టి ఉంటుంది. ఒకవేళ పెద్దదైతే పెద్ద పిండి ముద్దలు చేసుకోవాలి. పిండి ముద్దలన్నీ ఇలా చేసుకున్నాక పొడి పిండిలో అద్దుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి, చిన్న చిన్న పూరీల్లాగా. ఇవి బాగా పల్చగా ఉండకూడదండి. పల్చగా ఉంటే కజ్జికాయలు అస్సలు బాగా రావు. కొద్దిగా మందంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. నేను ఒక వాయికి సరిపడినన్ని చేసుకున్నాను. ఇది కజ్జికాయలు ఒత్తుకునే చెక్క, మనకి బయట దొరుకుతుంది. నేను చిట్టి కజ్జికాయలు కాబట్టి చిన్నది తీసుకున్నాను. ఇందులో సైజులు ఉంటాయి. ముందుగా కజ్జికాయల చెక్కకి ఇలా పొడిపిండి వేసుకోవాలి, మైదా పిండి. ప్రతి కజ్జికాయకి అంతే. ఇలా పొడిపిండి వేసుకున్నాక మనం చేసుకున్న చపాతీ పెట్టి స్టఫింగ్ పెట్టుకోవాలి. స్టఫింగ్ నేను స్పూనున్నర వరకు పెట్టానండి. ఇలా స్టఫింగ్ పెట్టుకున్నాక ఒకసారి ఈ విధంగా అని నీళ్ళతో చుట్టూ అంచులు తడి చేసుకోవాలి. లైట్గా ఈ విధంగా తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకోవడం వల్ల కజ్జికాయ అంటుకుంటుంది, విడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇలా తడి చేసి ఈ విధంగా ఒకసారి అని గట్టిగా నొక్కుకోవాలి. ఇలా నొక్కి పైన ఎక్కువగా ఉన్న పిండిని తీసేసుకోవాలి. మళ్ళీ ఈ పిండి మనం కజ్జికాయలు చేసుకోవడానికి వాడుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా కజ్జికాయ గట్టిగా నిండుగా ఉన్నట్టు ఉండాలి. అదే స్టఫింగ్ తక్కువ పెట్టారనుకోండి, ఇలా ఉండదు, లూజ్ లూజ్గా ఉన్నట్టు ఉంటుంది. అలా ఉందనుకోండి మీకు కజ్జికాయ అంత బాగుండదు, స్టఫింగ్ తక్కువగా ఉండడం వల్ల. కజ్జికాయ ఒత్తుకున్నాక ఇలా ఆ చివర ఈ చివర అంచులు కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఒక వాయిక సరిపడినన్ని చేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా అవ్వకూడదండి, సమానంగా ఉండాలి. బాగా వేడవుతే ముందే రంగు వచ్చేస్తాయి, సరిగ్గా వేగవు. చూడండి, ఈ విధంగా వేడవ్వాలి. ఇలా వేడయ్యాక కజ్జికాయలు వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదు, కొద్దిగా వేగాక ఇలా రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇదే విధంగా మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. మంట మాత్రం పెంచకూడదు. చూడండి, కొద్ది కొద్దిగా రంగు వస్తున్నాయి. ఇలా అటు ఇటు కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఒకవైపు రంగు వచ్చి ఒకవైపున తెల్లగా అలా ఉండిపోతాయి.
చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. నూనె కూడా నొరగ తగ్గింది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. నూనె కూడా లాగవండి, చాలా బాగా వస్తాయి. ఇదే విధంగా అన్ని kajjikayalu వేయించుకోవాలి. ఇంకొక వాయి వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి, ఎందుకంటే నూనె బాగా వేడిగా ఉంటుంది కదండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం నూనె నురగ తగ్గాక అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, నూనె నురగ తగ్గింది కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ప్రతి వాయికి ఇంతేనండి. ఇవి కూడా ఇలా వేగినాయి కదా, ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, చిట్టి చిట్టి nuvvu pappu kajjikayalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. అలాగే మీకు కలుపుకున్న పిండి గనక మిగిలింది అనిపిస్తే గనక చపాతీలా చేసి కట్ చేసి చిప్స్లా వేయించుకొని పైన కారం చల్లుకుంటే సరిపోతుంది. మన వీడియోలో janthikalu చూపిస్తున్నానండి, బాగుంటాయి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. జంతికలకి చిన్న గ్లాస్తో 2 గ్లాసుల బియ్యపిండి తీసుకున్నాను. ఇది పొడి బియ్యపిండి అండి, రేషన్ బియ్యంతో ఆడించిన పిండి. ఇలాంటి పిండి వంటలకి రేషన్ బియ్యంతో ఆడించుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీరు షాప్లో దొరికే బియ్యపిండితో చేసుకున్నా కూడా బాగా వస్తాయి. janthikalu చేసేటప్పుడు బియ్యపిండి ఖచ్చితంగా ఒకసారి ఇలా చల్లించుకోవాలి. పిండి ఇలా జల్లించుకున్నాక తగినంత ఉప్పు, తగినంత కారం, ఒక స్పూన్ నువ్వులు వేసి కలుపుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కొంచెం వాము కూడా వేసుకోవచ్చు. ఒకవేళ నువ్వులు వద్దు అనుకుంటే మానేయచ్చు. కానీ ఈ జంతికలకి నువ్వులు వేయడం వల్ల చాలా బాగుంటుంది. 2 గ్లాసుల బియ్యపిండికి అదే గ్లాస్తో పావు గ్లాస్కి కొంచెం తగ్గించి నూనె తీసుకోవాలి. నూనె ఇలా మరిగించి వేసుకోవాలి. మరిగించిన నూనె వేయడం వల్ల janthikalu గుల్లగా వస్తాయి. ఒకవేళ నూనె వద్దు అనుకుంటే 2 స్పూన్ల బటర్ వేసైనా కలుపుకోవచ్చు. బటర్ అయితే వేడి చేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక జంతికల పిండి కలుపుకోవడానికి మరిగించిన నీళ్లు పోసుకోవాలి. నీళ్ళకి కొలత ఏముండదండి, కొంచెం ఎక్కువ నీళ్ళే మరిగించుకోవాలి. ఇలా మరిగించిన నీళ్లు పిండిలో కొద్ది కొద్దిగా పోసి కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసుకోకూడదు. పిండి తడి పొడిగా కలుపుకోవాలండి. మరీ పొడిగా ఉండకూడదు, మరీ ముద్దగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. మనకి పట్టుకొని చూస్తే లైట్గా ముద్ద అవుతున్నట్టు ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక పిండి అంతటిని ఒకవైపుకి ఇలా నొక్కు పెట్టి ఉంచుకోవాలి. పిండి ఇలా నొక్కు పెట్టిన తర్వాత పైన మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. ఆ వేడికి పిండి మగ్గినట్టు అవుతుంది. ఇలా చేస్తే janthikalu బాగా వస్తాయి. మిగతా ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి కాస్త ఈ లోపల చల్లారుతాయి, పిండి కలుపుకోవడానికి ఉపయోగపడతాయి.
చూడండి, 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం ముందుగా నీళ్లు మరిగించి ఉంచుకున్నాం కదండి, ఆ నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ నీళ్లు కూడా ఎక్కువ పట్టవు, ఎందుకంటే మనం ముందే తడి పొడిగా కలుపుకున్నాం కాబట్టి నీళ్లు తక్కువే పడతాయి. ఇది కలుపుకునేటప్పుడు బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే janthikalu అంత బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు, ఇంతకన్నా లూజ్గా ఉండకూడదు. బాగా లూజ్గా కలుపుకున్న janthikalu నూనె లాగినట్టు వచ్చేస్తాయి. ఇప్పుడు janthikalu గొట్టానికి నూనె రాసుకోవాలి. ఒకసారి రాసుకుంటే సరిపోతుంది, ప్రతి వాయికి అవసరం ఉండదు. నేను janthikalu గొట్టంలో ఈ ప్లేట్ పెట్టుకున్నాను. ఈ జంతికలకి ఈ ప్లేట్ అయితే బాగుంటుంది. ఇలా నూనె రాసుకున్నాక మనం ముందుగా కలుపుకున్న పిండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి నొక్కు చూసుకోవాలండి, పిండి ఫ్రీగా పడుతుందో లేదో. ఒకవేళ గట్టిగా ఉన్నట్టయితే కనుక ఇంకొంచెం నీళ్ళు పోసి కలుపుకోవచ్చు. పిండి పెట్టుకున్నాక మిగతా పిండి పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి, పిండి ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఇలాంటి గరిటె తీసుకొని ఈ విధంగా janthikalu చుట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో. గరిటెతో అయితే ఈజీగా ఉంటుంది. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె ఈ విధంగా వేడవ్వాలండి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి janthikalu వేసి వేయించుకోవాలి. ఒకేసారి 3-4 janthikalu అలా వేయించుకోవచ్చు. అలాగే ఇవి వేసిన వెంటనే కదపకూడదు, మెత్తగా ఉండి విడిపోయినట్టు అయిపోతాయి. కొంచెం వేగాక అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. నూనె కనుక వేడవకుండా వేశారనుకోండి, janthikalu విడిపోతాయి, నూనె లాగినట్టు అయిపోతాయి, అస్సలు బాగుండవు. చూడండి, ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. నూనె కూడా పూర్తిగా నొరగ తగ్గింది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే janthikalu నూనెలో తీసిన వెంటనే ప్లేట్లోకి తీసుకోకూడదు. ఏదైనా చిల్లులు గిన్నె ఉంటే కనుక ఆ గిన్నెలో కాసేపు అలా ఉంచేస్తే నూనె ఏమన్నా ఉంటే వాడిపోతుంది. ఇంకొక వాయి వేసేటప్పుడు janthikalu గొట్టంలో పిండి ఉంటుంది కదండి, ఆ పిండి తీసేసి అది ఇది కలుపుకొని ఈ విధంగా పిండి పెట్టుకోవాలి. ఆ పిండి ఉండగానే పైన మళ్ళీ పిండి పెట్టకూడదు. అలాగే మీరు ఎక్కువ మొత్తంలో janthikalu చేసినప్పుడు మనం ముందుగా కాసుకున్న నీళ్లు చల్లారిపోతే కనుక ఒకసారి గోరువెచ్చగా చేసి కలుపుకోవచ్చు. ఇవి వేగుతున్న లోపలే ఇంకొక వాయికి పిండి కలుపుకోవచ్చు. ఇదే విధంగా అన్ని janthikalu వేసుకోవాలి. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. మనం మామూలుగా janthikalu చేసేటప్పుడు బియ్యపిండిలో గుల్ల శనగపప్పు పొడి కానీ, శనగపిండి కానీ, మినప్పిండి కానీ వేస్తూ ఉంటాం కదండి. ఇవి ఏమీ వేయకుండా అచ్చంగా బియ్యపిండితో చేసాము. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇంతేనండి, janthikalu తయారైనవి.
వీడియోలో చిట్టి చెక్కలు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చిట్టి చెక్కలకి పెద్ద కప్పుతో ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఇది పొడి బియ్యపిండి, రేషన్ బియ్యంతో ఆడించిన పిండి. మనకి బయట షాప్లో దొరికే పిండితో అయినా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పిండి ఒక్క పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు బియ్యపిండికి అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇందులో తగినంత ఉప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కారం వేస్తున్నాను కదండి, మీకు ఒకవేళ ఇది వద్దు అనుకుంటే మన మామూలు కారం కానీ సేమ్ పచ్చిమిరపకాయ కారం కానీ ఏదైనా వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసిన కరివేపాకు వేసి కలుపుకోవాలి. మీరు ఒకసారి రుచి చూసుకొని ఉప్పు తక్కువైంది అనుకుంటే ఇంకాస్త ఉప్పు వేసి కలుపుకోవచ్చు. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా తీసుకున్న బియ్యపిండి వేసి కలుపుకోవాలి. ఇలా తడి పొడిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మళ్ళీ కలుపుకోవచ్చు. నీళ్లు మరిగించేటప్పుడు నూనె కానీ వెన్న కానీ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు, చాలా గుల్లగా వస్తాయి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే మీరు ఒకవేళ పెసరపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకోవాలి అనుకుంటే ఈ టైంలో వేసుకోవచ్చు. మీరు ఏది వేసుకోవాలనుకున్నా నానబెట్టి వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి చల్లారే వరకు అలా ఉంచేసేయాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు చపాతీ పిండి కలుపుకున్నట్టు ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. మీరు ఎక్కువ మొత్తంలో చేశారనుకోండి, ఒక బేసిన్లో వేసుకొని కొద్ది కొద్దిగా పిండి కలుపుకొని ముద్దలు చేసి ఉంచుకోవచ్చు. ఇది కొంచెమే కాబట్టి నేను ఒకేసారి పెద్ద ముద్ద కింద కలిపేస్తున్నాను. అలాగే ఇది పిండి కలిపేటప్పుడు పొడి పొడిగా ఉంది కదా అని నీళ్లు పోయడం అలా ఏమీ చేయొద్దు. అలా నీళ్లు పోసారనుకోండి చెక్కలు నూనె లాగేస్తాయి. మనం తీసుకున్న నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు చేతికి కొంచెం నూనె రాసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకోవాలి. మిగతా పిండి పైన మూత పెట్టేసి ఉంచుకుంటే పిండి ఆరకుండా ఉంటుంది. చెక్కలు చేయడానికి చిన్న చిన్న బాల్స్లా చేస్తాం కదండి, అలా బాల్స్ చేయాలి అనుకుంటే చాలా టైం పడుతుంది. అందుకని ఇలా రోల్లా చేసి ఈ విధంగా కట్ చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది. ఇదే విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, పిండి ముద్దలన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చెక్కలు ఒత్తుకుందాం. చెక్కలు ఒత్తుకోవడానికి ఇలాంటి బటర్ పేపర్ కానీ కవర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే బటర్ పేపర్ తీసుకున్నాను. బటర్ పేపర్కి నూనె రాయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మీరు కవర్ తీసుకుంటే కనుక ఈ విధంగా రెండు తీసుకోవాలి. రెండిటికి కూడా కొంచెం నూనె రాసుకుంటే సరిపోతుంది.
ఇలా నూనె రాసుకొని మనం ముందుగా తీసుకున్న పిండి ముద్దలు పెట్టి పైన ఇంకొక కవర్ కూడా పెట్టి ఇలా గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా అప్పడాలు ఒత్తుకోవడానికి ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇవి మరీ పల్చగా ఉండకూడదండి, మరీ మందంగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. బాగా పల్చగా ఉన్న నూనె లాగేస్తాయి. చూడండి, అన్నీ ఇలా ఒత్తుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు ఒకవేళ పెద్ద చెక్కలు చేసుకోవాలి అనుకుంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు. పిండి రోల్ చేసుకునేటప్పుడు కొద్దిగా లావుగా రోల్ చేసుకొని పెద్దగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. సరిగ్గా వేడవ్వకుండా వేస్తే నూనె లాగేస్తాయి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా ఒత్తుకున్న చెక్కలు వేసి వేయించుకోవాలి. నాలుగేసి అలా కలిపి వేసినా కూడా పర్వాలేదు, ఇవి కాస్త వేగాక విడిపోతాయి. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా, ఈ రంగు రావాలి. నూనె నొరగ తగ్గింది అంటే వేగినట్టే. నూనె నొరగ తగ్గకుండా తీసారనుకోండి, అవి సరిగ్గా వేగవు, అక్కడక్కడ మెత్తగా ఉన్నట్టు ఉంటాయి. ఇవిలా నూనెలో తీసిన వెంటనే గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసుకోకూడదు. అలా చిల్లులు గరిటలో కానీ లేదా చిల్లులు గిన్నెలో కానీ కాసేపు అలా ఉంచితే నూనె ఏమన్నా ఉంటే వాడిపోతుంది. నేను కూడా ఒక నిమిషం గరిటలో అలా ఉంచేసి గిన్నెలోకి తీసుకున్నాను. ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోవాలి. ఇంకొక వాయి వేసేటప్పుడు నూనె మళ్ళీ కాస్త వేడవనివ్వాలి. వేడయ్యాకే వేసుకోవాలి. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి. క్వాంటిటీ కూడా చాలా అవుతాయి. చూస్తేనే తెలుస్తుంది కదండి గుల్లగా ఉన్నట్టు. కాస్త పెద్దవాళ్ళైనా కూడా ఈజీగా తినచ్చు. చెక్కలన్నీ ఇలా చేసుకున్నాక టిష్యూ పేపర్లో వేసి కాసేపు అలా ఉంచేసి తర్వాత డబ్బాలో పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, చిట్టి చెక్కలు తయారైనవి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.